హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏకాదశి. మేము కీసరగుట్టకు అయితే వెళ్తున్నాము. స్వయంభూ క్షేత్రము కీసరగుట్ట దేవాలయం చాలా బాగుంటుంది. అసలు ఎప్పటి నుంచో వద్దాం వద్దాం అనుకుంటున్నాము, బట్ కుదరట్లేదు. ఈ రోజుకైతే కనుక స్వామివారు మా మీద అనుగ్రహం చూపించారు, అందుకే ఈ రోజు అయితే ఇక్కడ రాగలిగాము. మీకు వీలైతే కనుక అక్కడ కొన్ని పిక్స్ వీడియోస్ అనేవి షేర్ చేస్తాను, చూసేయండి. ఎవరు హాయ్ చెప్పండి.
కీసరగుట్ట దేవాలయానికి వెళ్తుంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకు అనేసి అంటే అటు ఇటు చెట్లు ఉంటాయి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కీసరగుట్ట ఎంట్రీ వచ్చేసింది, చూస్తున్నారు కదా, ఇది కీసరగుట్ట ఎంట్రీ అనమాట. టెంపుల్ దగ్గర తీసుకెళ్ళిపోతున్నాను, చూసేయండి. ఇక్కడ ఏంటంటే పువ్వులు అనేవి శివుడికి పెడతారు, అలాగే నందికి కూడా పెడతారు, అందుకని చెప్పి అమ్ముతున్నారు. లక్ష దీపోత్సవం అవుతుంది నవంబర్ 11వ తేదీ నుంచి నవంబర్ 20 తేదీ వరకు ఉంది. ఇంకా 4 డేస్ అయితే టైం ఉంది. మీకు వీలైతే కనుక ఈ లోపు వెళ్ళండి. లక్ష దీపోత్సవం చాలా అంటే చాలా
business చేసే ప్రతి ఒక్కరు కూడా ఈ సిచ్యువేషన్ అయితే ఎప్పుడైనా ఫేస్ చేసే ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే మేము దర్శనం చేస్తాం, దర్శనం చేసుకోగానే డైరెక్ట్గా షాప్కి వచ్చేస్తాను. ఎందుకనేసి అంటే ఆఫర్ ఇవ్వాలి, ఎందుకంటే పిల్లలు గృహప్రవేశాలు చాలా ఉన్నాయి కదా, ఆఫర్ ఇవ్వాలని చెప్పి నేను షాప్కి అయితే వచ్చేసాను. మేము ఎక్కడికి ఏ ఊరు వెళ్ళినా సరే ఊరు నుంచి రాగానే డైరెక్ట్గా షాప్కి వెళ్తాము, ఇంటికి కూడా వెళ్ళకుండా. business చేసే ప్రతి ఒక్కరు కూడా ఇదే సిచ్యువేషన్లో ఉంటారు. అవునా కాదా అనేది మీరు ఖచ్చితంగా నాకైతే కనుక కామెంట్ చేయండి.